ఓం శ్రీ పరమాత్మనే నమః. బుద్ధి పాడై దుర్బుద్ధి కలిగినప్పుడు అల్ప విషయాలయందు అనగా క్షణికమైన సుఖాలు యందు ఆరాటము పెరుగును. ఈ అల్ప విషయాలు వలన వచ్చే సుఖాలను కోరుకుంటూ తప్పుడు పనులు చేస్తూ ఉంటారు. కానీ మనము జ్ఞానముతో అల్ప సుఖాలను కాకుండా శాశ్వతమైన ఆనంద ప్రశాంతతలను పొందే మార్గములో ప్రయాణించాలి. పూర్ణ సంతోషాన్నిచ్చే జీవితాన్ని అనుభవించాలి. బ్రతికినన్నాళ్ళు ఆనందములో జీవించే మార్గాన్ని ఎంచుకోవాలి. భగవద్గీతలో అర్జునుని ద్వారా మనం స్ఫూర్తిని పొందవచ్చు. అర్జునుడు రథాన్ని కృష్ణుడు నడు నడుపుతూ ఉంటాడు. చేసే పని అర్జునునిది, నడిపించేది నడిపేది కృష్ణుడు. అదే రీతిగా మనము కూడా భగవంతునిపై భారం పెట్టి మన కార్యములు సాగించిన జీవితము ఆనందముగా ఉండును. శాశ్వతమైన ఆనందాన్ని కలిగి ఉందుము.
ప్రతి పనిలో భగవంతుని ధ్యానించడం అత్యవసరం. ఈ విధముగా మనము మన జీవితంలో అలవాటు చేసుకునిన ప్రతి పనిలో విజయము లభించును. విజయము లభించినా లభించకపోయినా భగవంతుడు ఎప్పుడూ తన భక్తుడిని నష్టము కలిగించడు, కష్టమును ఇయ్యడు. కష్ట నష్టాల దుఃఖాల భారాన్ని భగవంతుడు మోస్తాడు. భగవంతునిపై పూర్ణ విశ్వాసము కలిగి ఉన్న భక్తుడు ఎప్పుడూ నష్టపోడు. పాండవులు ఎన్ని కష్టాలు ఎదురైనా విజయాన్నే సాధించారు. భగవంతుడు మనల్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు, తోడుగా ఉంటాడు. భగవంతునిపై భారం పెట్టి ఉన్న భక్తుడిని భగవంతుడు తనతోనే ఒక స్నేహితుడిగా, ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక గురువుగా, తోడు నీడై రక్షకుడిగా ఉంటాడు. దీనికి మనలో పూర్ణ విశ్వాసం ఉండాలి. తను ఏది చేసినా మనకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఉండాలి. మన జీవితంలో ముగ్గురు పైన పూర్ణ విశ్వాసం కలిగి ఉండాలి. అది భగవంతుడు, తల్లిదండ్రులు, గురువు. వీళ్ళు నిస్వార్థమైన ప్రేమను కలిగి మన ఉన్నతి కొరకే ఎప్పుడూ మన వెంట ఉంటారు. మనకు మంచి జరగాలనే ఉద్దేశముతో ఉంటారు.
అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని మిత్రునిగానే చూస్తాడు. మనము కూడా భగవంతుని మిత్రునిగా భావించుకుని మిత్రుని దగ్గర ఏ విధమైన భయము సంకోచము లేకుండా, దాపరికాలు లేకుండా మాట్లాడతామో భగవంతుని దగ్గర కూడా మనసు విప్పి తనతో మాట్లాడగలగాలి. ఆయన అభయప్రదాత, ఆనందదాత, దయామయుడు, కరుణాసాగరుడు, రక్షకుడు. అలాంటి పరమాత్మ మన వెంట ఉన్నాడు. తనపై అపరిమితమైన విశ్వాసము, భక్తి మనల్ని రక్షిస్తుంది. దరిద్రాన్ని, దుఃఖాన్ని నియంత్రిస్తుంది. పనిలో విజయాన్ని అందిస్తుంది. ఆనందాన్ని పంచుతుంది. అపరిమితమైన విశ్వాసము, భక్తి ద్వారా ఇంద్రియములను జయించగలము. అపరిమితమైన, అనంతమైన, శాశ్వతమైన సుఖాన్ని, ఆనందాన్ని పొందగలము. ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ.